హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. పూజితను పైనుంచి కిందికి చూస్తూ, ఇదే వత్తురా దీన్ని వెంటేసుకొచ్చావు అని ఇంకా ఏదో అనబోయింది ఆవిడ. ఈలోపు సుధీర్ గబగబా ఆవిడ ముందుకొచ్చి, బామ్మగారు తను పూజిత, మా పిన్ని కూతురండి అని చెప్పి గుటకలు మింగాడు. కర్పూర కళాదేవి అరుపులకు భయంతో బిక్కచచ్చిపోయి కళ్ళు పెద్దవి చేసి బేలగా చూస్తూ నిలబడింది పూజిత. ఆమెనలా చూడగానే బామ్మ మీద ఎక్కడలేని కోపం వచ్చేసింది మనోజ్కు. ఎప్పుడూ బామ్మకి ఎదురు మాట్లాడని మనోజ్ ఇప్పుడు ఆవేశంతో ఊగిపోతూ బామ్మ దగ్గరికెళ్ళి, బామ్మ ఆ ఆపు నీ తిట్లు, ఈ అమ్మాయి సుధీర్ వాళ్ళ చెల్లి, నా పెళ్లి చూడటానికి వచ్చింది, పెళ్లి మొత్తం అయ్యే వరకు ఇక్కడే ఉంటుంది, ఇంటికొచ్చిన అతిథిని తిట్టి అట్నుంచి అటే పంపేస్తావా? మాటకు ముందు మంచి మర్యాద పెద్దా చిన్న అంటావుగా, నీ మర్యాద ఏంటి ఇప్పుడు చూస్తున్నాను అని గట్టిగా అరిచేసి విసవిస తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఊహించిన ఆ అరుపులకు ఉలిక్కిపడి మనోజ్ వెళ్లేంతవరకు అతన్నే చూస్తూ నిలబడి గదిలోకి వెళ్ళగానే పూజిత వైపు తిరిగింది కర్పూర కళాదేవి. బేలదనం నింపుకున్న కళ్ళతో లేడి పిల్లలా అమాయకంగా కనిపిస్తున్న పూజితను చూసి ఆవిడిలోని కోపం వెన్నలా కరిగిపోయింది. కర్రపోటు వేసుకుంటూ నిదానంగా పూజిత దగ్గరకు వెళ్ళి, నీ పేరు ఏంటి అని అడిగింది. హాలంతా దద్దరిల్లిన కేకలకు కర్పూర కళాదేవి ఆహార్యానికి ఇంకా బెదురుగానే పూజిత అని తత్తరపడుతూ చెప్పింది పూజిత. ఈ కాలపు ఆడపిల్లలకు భిన్నంగా ఆమెలో కనిపించిన బెదురు బేలతనం చూసి ముచ్చటేసింది ఆవిడికి. ఆవిడ పూజితని ఇంకేదో అడగబోతుంటే, బామ్మ మీ మనవడేదో అడుగుతున్నానన్నావు చూడు, లోపలికెళ్ళి తలుపేసుకున్నాడు, ఇదే నా కడగడమంటే అంటూ సోఫాల నుంచి లేచొచ్చి రోషంగా అడిగింది అత్రిజ. తాను బయటకెళ్దామన్నప్పుడు సరే అని చెప్పిన మనోజ్ తనతో చెప్పకుండా తనతో రాకుండా ఇప్పుడు తనని పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోవడం ఆమెను ఉడికించేస్తుంది. అదే నేను అడగబోతున్నానే మనవరాలా, వాడి సంగతి పక్కన పెట్టు, అసలు పెళ్లి కూతురి నేనా నువ్వు? గడప దాటి బయటకెందుకొచ్చావు? అందులోనూ పెళ్లి కొడుకింటికెందుకొచ్చావు? నాకు అర్థమైందే మీ ప్లాను, మీ ఇద్దరూ పిట్టల్లా ఎటో వెళ్ళిపోదామనుకున్నారు, వాడెక్కడో దారి తప్పాడు, నువ్వు వాడి కోసం ఇక్కడ కాపలా కాశావు అంతేనా అని అత్రిజ అత్రిజను గుచ్చిగుచ్చి చూస్తూ సూటిగా అడిగింది బామ్మ. బామ్మ అడుగుతున్న ప్రశ్నలను విని ఆశ్చర్యంతో అత్రిజ వంక చూశారు అక్కడున్న అందరూ. అందరి చూపులు అత్రిజను అనుమానంగా గుచ్చుతుంటే సిగ్గుతో తడబడుతూ, పో బామ్మ, నీకన్నీ అనుమానాలే, అయినా నీ మనవడు నీ ఇష్టం, కడుగుతావో రుద్దుతావో మధ్యలో నాకెందుకు, ఇప్పుడు కాబట్టి ఓకే, రేపు పెళ్లి ముహూర్తానికి నీ మనవడు ఇలాగే చేస్తే మామూలుగా ఉండదు, జాగ్రత్తగా చూసుకో అంది అత్రిజ. హ్యాండ్ స్టిక్ని తిరగేసి, హారీ బుద్ధి తక్కువ పిల్లల్లారా ఎలా మాట్లాడుతున్నారా అంటూ అత్రిజ మీదకెళ్ళింది కర్పూర కళాదేవి. ఆ మాటలకు అక్కడున్న అందరూ ముసిముసిగా నవ్వారు. బామ్మ నుంచి తప్పించుకోవడానికి గుమ్మం వైపు వెళ్తూ పూజితను చూసి ఒక్క క్షణం ఆగింది అత్రిజ.
పెళ్లికి వచ్చారా అని సీరియస్గా అడిగి పూజితను ఆపాదమస్తకం చూస్తూ ఇంట్లో నుంచి బయటకు నడిచింది. మనోజ్ ఇంట్లో ఏం జరిగిందో పూర్తిగా తెలియని పూజితకు ఈ వాతావరణమంతా గజిబిజిగా ఉంది. ఈ ఇంట్లో ఉండటానికి ఆమె మనసు ఏమాత్రం అంగీకరించడం లేదు. తండ్రి పెదనాన్నలేమో ఇక్కడ ఉండమన్నారు. ఏం చేయాలో అర్థం కానట్టుగా సుధీర్ వంక చూసిందామె. అందరూ ఇంకా ఇక్కడే నిలబడ్డారేంటి? పదండి పదండి, మీరెళ్ళి పెళ్లికొడుకుని తీసుకురండర్రా, వాడు ఖాళీ కడుపుతో అస్సలు పడుకోకూడదు. అమ్మా అశ్విని, ఈ అమ్మాయికి పైన పెట్టుబడి బట్టలుంచిన గదివ్వు, ఏం కావాలో చూడు, లేకపోతే మళ్ళీ వాటితో మర్యాదల గొడవ అంటూ శంకరబారి అశ్వినికి మనోజ్ ఫ్రెండ్స్కి పనులు అప్పగించింది కర్పూర కళాదేవి. పూజితను వెంటబెట్టుకుని పైన గదికి తీసుకెళ్ళింది అశ్విని. నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను భోజనాన్ని ఇక్కడికే పంపిస్తాను అని కిందికి వెళ్ళిపోయిందామె. అనాసక్తిగా ఉన్న పూజితకు మెదడు పనిచేయనట్టుగా ఉంది. దానికి ఇక్కడి విషయాలు కొంత కారణమైతే మరికొంతసేపు రేపు ఉదయమే మొదట పరీక్ష అవడం. స్నానం చేసొచ్చి అశ్విని తెచ్చిచ్చిన భోజ భోజనాన్ని నాలుగు ముద్దలు తిని తనతో తెచ్చిన మోడల్ పరీక్షా పత్రాల పుస్తకాన్ని తీసి మంచం మీద కూర్చుంది. తెల్లబట్టలు వేసుకుని పెళ్లికొడుకు అలంకరణతో ఐస్ క్రీం పార్లర్లో తననే రెప్పలార్చకుండా చూసిన మనోజ్ రూపం పదే పదే ఆమె కళ్ళ ముందుకొచ్చి ఆమె ఏకాగ్రతను భంగపరుస్తుంది. అస్తవ్యస్త ఆలోచనలతో ఇక చదవలేక నడుము వాల్చింది పూజిత. కానీ ఎంతకీ ఆమె మనసు కుదుటపడగా నిద్రపట్టలేదు. పదే పదే తిట్టుకుంటున్న మనోజ్ రూపమే తలపుల్లోకి వస్తుంటే అసహనంగా లేచి కూర్చుందంతే. ఇక ఆమె ఆలోచనల నిండా మనోజ్ నిండిపోయాడు. సరిగ్గా ఆ సమయానికి మనోజ్ గదిలో ఎదురెదురుగా కూర్చున్నారు మనోజ్ సుధీర్లు. బ్లాక్ డాగ్ స్కాచ్ బాటిల్ను ఓపెన్ చేసి టీపాయ్ మీదున్న గాజు గ్లాసుల్లోకి నిదానంగా ఉంచుతున్నాడు సుధీర్. శంకర్కి అబద్ధం చెప్పి తెచ్చిన స్కాచ్ విస్కీ అది. అప్పటికే సుధీర్ మీద కోపంతో అనీజీగా కూర్చున్న మనోజ్ని అతని నిదానంగా చూడగానే అసహనం పెరిగింది. అంతే, ఆవేశంగా ముందుకు వంగి సుధీర్ చేతిలోని బాటిల్ని గుబుక్కున లాక్కుని గడగడగా తాగుతున్నాడు. ఓరి నాయనా, ఏంట్రా ఈ ఆవేశం, పోసే వరకు కూడా ఆగలేవా అంటూ మనోజ్ ఆవేశంగా తాగడాన్ని చూస్తూ అన్నాడు. రా తాగేస్తున్నాను అన్న జంకు మనసులో ఏ మూలనో పీకుతుంటే కొంచెం తాగా తాగగానే ఆపి సుధీర్ వంక చూశాడు. రెప్ప వాల్చకుండా నోరు తెరుచుకుని అతన్నే చూస్తున్న సుధీర్ని చూడగానే మనోజ్లోని కోపం షాంపెన్లా బస్సున పైకి పొంగింది. చేతిలోని బాటిల్ని ఠంగున టీపాయ్ మీద పెట్టి, ఏంట్రా గుడ్లప్పగించి గుడ్లగూబలా అలా చూస్తున్నావు? నీ ఫ్రెండు, నీ బెస్ట్ ఫ్రెండ్ రా విస్కీ తాగుతుంటే అలా తాగకూడదురా, పేగులు మాడిపోతాయని చెప్పాల్సింది పోయి ఆ చూపేంట్రా నక్కమొహమ్మోడా అంటూ సుధీర్ ముఖానికి దగ్గరగా ముఖం పెట్టి అడిగాడు మనోజ్. నుదురెత్తి చిత్రంగా చూశాడు సుధీర్. స్కాచ్ బాటిల్ మూతతో ఒక మూతడు నీళ్లను బాటిల్లోకి పోసి ఇప్పుడు తాగరా అంటూ మనోజ్కిచ్చాడతను. అది చూడగానే మరింత కోపం వచ్చేసింది మనోజ్కి. అప్పటికే అతని కడుపులోకి వెళ్ళిన బ్లాక్ డాగ్ పనిచేయడం మొదలుపెట్టిందంతే. ఆవేశంగా కుర్చీలో నుంచి లేచి సుధీర్ కాలర్ పట్టుకుని, నీకు నవ్వులాటలా ఉందిరా, నేను రా తాగుతున్నానంటే స్పూనుడి నీళ్లు పోసి నన్ను ఎగతాళి చేస్తావా అంటూ కయ్యమన్నాడు.
మనోజ్ చేతుల్లోంచి చొక్కాను గుంజుకుంటూ, ఆగరని అయ్యా, వదులు, వదలమన్నానా? నీతో ఏదొచ్చినా పడలేం. ఇది మామూలు విస్కీ కాదురా, బ్లాక్ డాగ్. ఇది ఇలానే తాగాలి. మామూలు విస్కీలా నీళ్లు, ఐసు, సోడాలు కలుపుకోకూడదు, నీకు తెలీదు అని నెత్తి నోరు కొట్టుకున్నాడు సుధీర్. ఆ మాటలు వినగానే గతుక్కుమంటూ కుర్చీలో కూర్చున్నాడు మనోజ్. సుధీర్ని ఏదో వంకబెట్టి తిట్టాలన్నది అతని ధ్యేయం. ఇప్పుడు అది కుదరకపోవడంతో బ్లాక్ డాగ్ ఇచ్చిన ధైర్యంతో డైరెక్ట్గా అసలు విషయాన్ని అడిగేద్దామనుకున్నాడు. అంతే, వెంటనే, అరే సుధీ, పూజిత నీకు చెల్లాయి కదరా, మరి నాకు ఇన్నాళ్ళు చెప్పలేదేంట్రా అని అడిగాడు మనోజ్. చెప్పలేదా? రెండు నెలల క్రితమే చెప్పాను కదరా, మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ కలిసిందని అంటూ ఇంకా ఏదో చెప్పబోయాడు సుధీర్. ఏం చెప్పావురా, ఏం చెప్పావు? మీ బాబాయి మీ పిన్నిని చంపేశాడని క్రైమ్ స్టోరీ చెప్పావు, కానీ ఆ విలన్ బాబాయికి ఓ అందమైన హీరోయిన్ లాంటి కూతురుందని చెప్పావా అసలు అంటూ ఒక్కసారిగా కుర్చీల నుంచి లేచాడు మనోజ్. వీడు తాగితే ఇలాగే రెంకెలేస్తాడులే అన్నట్టేం పట్టించుకోకుండా మందును ఆస్వాదిస్తూ తాగుతున్నాడు సుధీర్. తానింత వాగుతున్నా తాపీగా తాగుతున్న సుధీర్ని చూడగానే మనోజ్ కోపం నషాలనకెక్కింది. అంతే, అసలు తప్పంతా నీదిరా, నా గురించి మొత్తం నీకు తెలుసు, నాకు నచ్చిన అమ్మాయి కోసమే కదా పాతిక సంబంధాలు కాదన్నాను, కానీ కానీ ఇప్పుడు ఈ ఈ అప్రతిజను చేసుకుంటున్నాక అని ఆవేశంగా ఊగుతూ తడబాటుగా మాట్లాడుతున్నాడు మనోజ్. తాపీగా చిప్స్ను నోట్లో వేసుకుంటూ, రే అప్రతిజ కాదురా, అత్రిజరా అత్రిజ అన్నాడు సుధీర్. నా తప్పుల్ని కాదురా, నా జీవితాన్ని సరిచేయి. ఇప్పుడు చేయగలవా? పెద్ద చెప్తున్నావు. రెండు నెలల్లో ఎన్ని సంబంధాలు చూశానురా, కొన్నింటికి నువ్వు వచ్చిన వచ్చావు కదరా, చచ్చావు. నేనంటే నీకు ఇష్టముంటే అరే మనోజు, ఎవరిని చూసినా చేసుకోనంటున్నావు, ఓసారి పూజితను చూడరా అని అనేవాడిని. అంతా అయిపోయాక ఇప్పుడు ఇప్పుడు పూజితని తీసుకొచ్చి చూపిస్తావరా అని ఆవేశంగా సుధీర్ పీక పట్టుకున్నాడు మనోజ్. అతని చేతులను బలవంతాన తప్పించుకుని, వదలరా బాబు, నాకు అస్సలు ఆలోచన రాలేదంటే నమ్మవేంట్రా, ముందు నువ్వు కుర్చీలో కూర్చో అంటూ మనోజ్ని కూర్చోబెట్టాడు సుధీర్. ఎలా నమ్ముతాన్రా, ఎలా నమ్ముతాను? రెండు నెలలు పూజితను దాచేసి అప్రతిజను చేసుకుంటాననగానే అంటున్న మనోజ్ మాటలు పూర్తి కాకుండానే సుధీర్ తల కొట్టుకుంటూ, ఒరే నాయనా, పత్రిజ కాదురా అత్రిజ, అత్రిజరా అన్నాడు. ఏదో అట్లేరా, ఆ అత్రిజను చేసుకుంటానన్న తెల్లారే పూజితని తెచ్చి పరిచయం చేస్తావా? నా లైఫ్ నా లైఫ్ ఇలా కొలాప్స్ అయిపోవాలని పక్కా ప్లాన్ చేశావు కదూ అని కళ్ళు మిటకరిస్తూ సుధీర్ ముఖంలోకి చూశాడు మనోజ్. ఇందులో నా ప్లేము నా ప్లాన్ ఏముందిరా నాయనా అంటూ తల కొట్టుకున్నాడు సుధీర్. ఏముందా ప్లాన్ ఏముందా? అయితే నాకు సమాధానం చెప్పు, రెండు నెలలు పూజితను నాకెందుకు చూపించలేదు అని గొంతు జీరబోతుంటే నీరసంగా కుర్చీలో వెనక్కు వాలాడు. మనోజ్తో ఈ పరిస్థితి చాలా భిన్నంగా ఉంది సుధీర్కు. ఎప్పుడు చుక్కయ్యగానే పెళ్ళెప్పుడవుతుందిరా బాబు అని గోలపెట్టే మనోజ్ ఇప్పుడు పెళ్లి కుదిరిన తర్వాత ఇలా ఫీల్ అవ్వడం చూసి జాలేసింది కూడా. ప్యాకెట్లోంచి చిప్స్ని తీసి మనోజ్ నోట్లో పెడుతూ, అరే మనోజ్, నీకు పూజిత కంటే అత్రిజే సూట్ అవుతుందిరా అని సముదాయిస్తూ ఏదో చెప్పబోయాడు. అంతే, కోడె తాచులా చర్రున లేచి నుంచున్నాడు మనోజ్. నాకేది సూట్ అవుతుందో నువ్వు చెప్పకు. నాకు ఆ లుద్ది అయినా నా బట్టలు నా ఇష్టం, నా కాలుద్ది. డార్క్ వేసుకుంటాను, లైట్ వేసుకుంటాను, మధ్యలో వచ్చి నల్లగా కనిపిస్తానంటావా? నాకు బుర్ర లేదనుకున్నావా? లైట్ కలర్స్లోనే మరీ నల్లగా కనిపిస్తానే పిచ్చి మొహమా అంటూ పిచ్చి పట్టిన వాడిలా మళ్ళీ రంకెలేశాడు. సుధీర్కు బుర్ర గిర్రని తిరిగింది. అత్రిజ మనోజులు షాపింగ్ మాల్లో మాట్లాడుకున్న విషయాలు తెలియ తెలియని సుధీర్కు మనోజ్ దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. అసలు పొంతనే లేని మనోజ్ మాటలు విని చేతిలోని చిప్ ప్యాకెట్ను కోపంగా విసిరికొట్టాడు. పూజిత పూజిత అని ఒకరోజు తిరిగేసరికి నీకు పిచ్చి పట్టేసిందిరా. పూజితను పెళ్లి చేసుకుంటే నీ పని ఇంకంతే, నేను చెప్తున్నాగా విను, నీకు పూజిత కంటే అత్రిజానే కరెక్ట్ అంటూ మనోజ్ను బలంగా కుర్చీలో కుదేశాడు సుధీర్. సుధీర్ కోపానికి కొంచెం శాంతించాడు మనోజ్. తల తిప్పి సుధీర్ వంక చూస్తూ, నాకు పూజితే రైట్ చాయిస్ అనిపిస్తుందిరా అని గాఢంగా అన్నాడు. కాదురా, పూజిత పైకలా మెత్తగా కనిపించినా గంపకయ్యాలిరా. అత్రిజ కంటే పూజిత గడుసుది, దానికొక్కదానికి పార్టీ ఇస్తానంటే వాళ్ళు ఫ్రెండ్స్కి కూడా ఇవ్వాలంది. సాయంత్రం చూసావుగా ఎంత ఖర్చయిందో అని అక్కసగా అన్నాడు సుధీర్. సాయంత్రం పూజితను చూసినప్పటి క్షణాల్లేకి జారిపోతూ, అయినా పర్వాలేదురా నాకు అంటూ కళ్ళు మూసుకుని సంతృప్తిగా నవ్వు నవ్వాడు మనోజ్. ఆ నవ్వేంట్రా నాయనా, ఇప్పుడు నువ్వు కావాలి అనుకోగానే నీ పెళ్లి పూజితతో జరిగిపోతుందా ఏంటి? అత్రిజతో నీ పెళ్లికి మీ ఇంట్లోనూ సుందరరామరాజు అంకుల్ వాళ్ళ ఇంట్లోనూ అన్ని ఏర్పాట్లు చేసేశారు. మనం ఎంత కింద మీద పడ్డా అది అసాధ్యం అన్నాడు సుధీర్. సుధీర్, నీ వల్లేరా ఇదంతా, నీ వల్లే. పూజితను కావాలని నాకు చూపించలేదు కదా నువ్వు, నీదేరా తప్పంతా నీదే. నీ వల్లే నా జీవితం నాశనమైపోతుంది. నీదేరా తప్పంతా నీదే, నీ ఒక్కడిదే, నువ్వే చేశావు, తప్పంతా నువ్వే చేశావు అంటూ కుర్చీలోనే తల వెనక్కి వాల్చేసి మత్తులోకి జారిపోయాడు మనోజ్. మనోజ్ వంక నిట్టూరుస్తూ చూసి అతని కుర్చీ కానుకుని నేల మీద చతికిలపడ్డాడు సుధీర్. ఏవేవో కలగాపులగపు ధ్వనుల మధ్య పదే పదే మోగుతున్న ఫోన్ శబ్దానికి బద్ధకంగా కళ్ళు తెరిచింది పూజిత. సెల్ ఫోన్ తీసుకుని ఎవరా అని చూసిందామె. అది ఆమె తండ్రి రాఘవ ఫోన్ కాల్. బద్ధకంగా ఆవలిస్తూ హలో నాన్న అంది. ఎలా ఉన్నావంటూ అడిగి మేం త్రివేణి సంగమంలో దిగామని చెప్పాడాయన. ఊకొట్టి ఆయన చెప్తున్న ప్రయాణ విషయాలను వింటూ మంచం దిగింది పూజిత. గది బయట నుంచి ఏవో మాటలు నవ్వులు వినిపిస్తుంటే తండ్రితో ఫోన్ మాట్లాడడం పూర్తి చేసి గది తలుపులు తీసి బయటకొచ్చింది. మెట్లకు పక్కగా ఉన్న స్తంభానికి చేరబడి కిందకు చూసింది. హాల్లో ఒక కుర్చీలో మనోజ్ కూర్చునున్నాడు. అతని చుట్టూ చాలామంది ఆడవాళ్లున్నారు. హాలంతా వాళ్ళ నవ్వులతో మారుమోగిపోతుంది. డూప్లెక్స్ మెట్ల మీద స్తంభం పక్కన ఉన్న తాను ఎవరికీ కనపడదు అనుకున్నాక కొంత ధైర్యం వచ్చి వాళ్ళని గమనించి, చూడసాగింది పూజిత. మనోజ్కి కళ్యాణ తిలకం దిద్ది అతని కాళ్లకు పారాణి రాస్తున్న ఆడవాళ్ళు నవ్వుతూ ఏదో అంటున్నారు. వాళ్ళ మాటలకి మిగిలిన వాళ్ళు హాస్యంగా మరేదో బదులిస్తున్నారు. అది వింటున్న మనోజ్ కళ్ళు కొంచెం మూసి తెరిస్తే ఇంకా వదలని బ్లాక్ డాగ్ మత్తులో సన్నగా నవ్వుతున్నాడు. అతని ఒళ్ళో తెల్లగా బొద్దుగా ఉన్న చిన్నబ్బాయి మధ్య మధ్యలో మనోజ్ బుగ్గ మీద నల్లని దిష్టి చుక్కను చూసి మనోజ్ బుగ్గను లాగుతూ పడి పడి నవ్వుతున్నాడు. అప్పటికే స్నానాలు చేసేసి అందంగా తయారై ఉన్న వాళ్ళందరినీ చూసి తన వంక చూసుకుంది పూజిత. ఫ్రెష్ అవుదామనుకుంటే అప్పుడు గుర్తొచ్చింది ఆమెకు తన బట్టలు ఇక్కడ లేవని. మనోజ్ వెనక ఉన్న సుధీర్ పిలుద్దామనుకుని అంతలోనే అక్కడ వాళ్ళందరినీ కళ్ళు తన వైపు తిరుగుతాయని అర్థమై ఆ ప్రయత్నం విరమించుకుందామె. సరిగ్గా అప్పుడే మనోజ్ తలపైకెత్తి ఆమెను చూశాడు. అంతే, దెబ్బకు రాత్రి మత్తంతా వదిలిపోయింది. మనోజ్ చూపులకు తడబడింది పూజిత. ఇద్దరి కళ్ళు కలుసుకోగానే మనోజ్ ఎంతో ఉత్సాహంతో పలకరింపుగా నవ్వాడు. ఆ ప్రయత్నంగా నవ్వడానికి పెదవులు కదిల్చింది పూజిత. కానీ ఆ వెంటనే నిన్న సాయంత్రం నుంచి రాత్రి వరకు జరిగిన గందరగోళమంతా గుర్తొచ్చి పెదవులు బిగించేసింది.